Audio Jungle. Audio Jungle.
Kasa Srinivasulu, Bharatiya Janata party జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. ఎస్సీ వర్గీకరణ ఏర్పాటు చేయాలని, ఎస్సీ వర్గీకరణ చేయకపోతే కొన్ని కులాలకు మేలు జరుగుతుంది, కొన్ని కుల కొన్ని కులాల కులాలకు నష్టం జరుగుతుందని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరంలో ఎస్సీ ఎస్సీ వర్గీకరణ పోరాటం ఏర్పాటు జరిగింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా తిరుపతి నుంచి పాదయాత్ర మొదలైంది. ఎస్సీల్ని వర్గీకరణ చేయాలా, అన్ని ఎస్సీ వర్గీకరణ చేస్తేనే అన్ని ఉపకులాలకి మేలు జరగద్దని పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో పాదయాత్ర మొదలవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో ప్రవేశించినటువంటి ఎస్సీ వర్గీకరణ పోరాటానికి, ఆ పాదయాత్రకి ఆ రోజే భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. ఆ రోజే భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపి ఎస్సీ వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తున్నాం, ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే, ఎస్సీ వర్గీకరణ జరగకపోతే కొన్ని కులాలు లాభపడుతున్నాయి, కొన్ని నష్ట కులాలు నష్టపోతున్నాయని చెప్పి ఆనాటి నుంచి నేటి వరకు భారతీయ జనతా పార్టీగా ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు మేము మేము మద్దతు ఇస్తూనే ఉన్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు వరంగల్ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారికి, మందకృష్ణ మాదిగ గారు వాళ్ళ కులాలకు జరుగుతున్న నష్టాన్ని, వాళ్ళ వర్గాలకు జరుగుతున్న నష్టాన్ని వరంగల్ వేదికగా భారత ప్రధానమంత్రికి చెప్తే ఆ రోజే చెప్పాడు గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మందకృష్ణ మాదిగ భుజం తట్టి, మీ వర్గీకరణకు నేను సపోర్ట్ చేస్తున్నాను, మీ వర్గీకరణకు నేను మద్దతు ఇస్తున్నాను, భారతీయ జనతా పార్టీగా ఈ వర్గీకరణకే మేమందరం మద్దతు ఉంటామని చెప్పడం జరిగింది. ఆ మద్దతు చెప్పిన కారణంగా ఈరోజు జరిగిన తదుపరి నెలలోనే మోదీ గారు ముగ్గురు జడ్జిలతో ఒక బెంచ్ ఏర్పాటు చేసి ఏ విధంగా వర్గీకరణ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా వర్గీకరణ చేస్తే అన్ని కులాలు సమాంతరంగా ఉంటాయని చెప్పి ఒక బెంచ్ని, త్రీ మ్యాన్ కమిటీతో బెంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచ్ తీసుకున్న నిర్ణయాల మేరకే నిన్నటి రోజు అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణకి చేసుకోవచ్చు, ఎస్సీ వర్గీకరణ చేస్తే ఏ కులాలకి నష్టం జరగదు, ఎస్సీ వర్గీకరణ చేస్తే ప్రతి కులము సమాంతరంగా ఉంటుంది, three seventy three sixty article ప్రకారం ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్ణయం తీసుకోవాలా, ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దీని వెనుక పోరాటం చేసినటువంటి ఆనాటి నుంచి నేటి వరకు మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా ఆ పోరాటానికి మద్దతు ఇచ్చిన భారతీయ జనతా పార్టీ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామైన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతకాలం ఇంతకాలం నిర్మ ఇంతకాలం ఏక ఏకపక్షంగా ఇంతకాలం పోరాటం చేసిన మా ఎస్సీ వర్గీకరణ కులాల వారందరికీ ఒక్కసారి చేతులిచ్చి నమస్కరిస్తూ, పోరాటం చేస్తే పోయేదేమి లేదు, ప్రజా సమస్యలు తీరుతాయి, మన సమస్యలు తీరుతాయి. పోరాటంలో ముందుండాలని, మన హక్కులు సాధించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎస్సీ వర్గీకరణ జరిగిన సందర్భంగా ఈ రోజు ఎస్సీ సోదరులతో కలిసి, ఎన్డీఏ కూటమి సభ్యులు కలిసి ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయి పూలమాలలు వేయడం జరిగింది. కొన్ని పార్టీలు చెప్తుంటాయి మేము అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధిస్తామని. అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించేది, అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలు పాటించేది ఒక నరేంద్ర మోదీ గారే, ఒక చంద్రబాబు నాయుడు గారే అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సెలవు నమస్కరిస్తూ.